Good morning. మా ఇంటి దగ్గర ఉన్నటువంటి చెట్లు చూద్దాం రండి. అక్కడ కనిపిస్తుంది చూడండి, అది కాగడాల చెట్టు. ఇంకో చెట్టు చూపిస్తా, కాకర చెట్టు. ఒకసారి చూసేయండి. కాకర చెట్టు, కాకర చెట్టు కాకరకాయలు కాస్తున్నాయి. కనిపిస్తుందా అండి? అదిగో ఇంకోటి. కోతులకు భయపడి ఇంకో కాకరకాయ కూడా దాచిపెట్టినాం. ఎంతో ఫ్రెండ్స్ కనిపిస్తుందండి? అదిగో. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే జామ చెట్టు అండి, ఇంకా పూతకు రాలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకోసారి ఇంకో వీడియోలో మా గార్డెనింగ్ మొత్తం చూపిస్తాను.